Tally Lokesh.
Hey guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, నాకు యూట్యూబ్ నుంచి ఐడి వెరిఫికేషన్ కోసం, Google adsense pin verification కోసం మనకి లెటర్ రావడం జరిగింది. సో దీనిని ఈరోజు నేను నా యొక్క యూట్యూబ్ ఛానల్కి I D verification and bank details add చేయబోతున్నాను. ఒకవేళ ఎవరైనా యూట్యూబ్ కానీ కొత్తగా పెట్టిన వాళ్ళకు మానిటైజేషన్ అయిపోయి మీ అడ్రస్ వెరిఫికేషన్ అయిపోయి ఇలాంటి పిన్ వచ్చినప్పుడు adsense పిన్ని ఎలా మనం ఎంటర్ చేసుకోవాలనేది ఈరోజు మీ క్లాస్లో చెప్పబోతున్నాను. ఓకేనా? Be ready. Thank you, thank you very much. Guys చూడండి, మనకి Google adsense ఈ విధంగా రావడం జరుగుతుంది. మనం దీన్ని జాగ్రత్తగా దీని యొక్క ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ని మనం సింపుల్గా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత మనకు దీంట్లో ఒక పిన్ వస్తుంది. అది ఎన్ని డిజిట్స్ ఉండేది కూడా మీకు దీంట్లో చూపించడం జరుగుతుంది. చాలా కేర్ఫుల్గా తీయాలి గైస్. ఓకేనా? చూడండి, నేను సింపుల్గా తీస్తున్నాను ఇక్కడ. ఓకే, కంప్లీట్ అయిపోయింది. చూడండి, దీనికంటూ ఒక పిన్ నెంబర్ ఇచ్చి ఉంటారు యూట్యూబ్ వాళ్ళు. సో యూట్యూబ్ వాళ్ళు మనకి ఒక పిన్ ఇచ్చి ఉంటారండి. ఆ పిన్ అనేది ఇప్పుడు మీకు చూపించాను కదా. మన అడ్రస్ అనేది కరెక్ట్గా ఉండాలి. అడ్రస్ కరెక్ట్గా ఉంటే మన పోస్ట్కి డైరెక్ట్గా వస్తుంది. డైరెక్ట్గా యూట్యూబ్ వాళ్ళు పంపించడం జరుగుతుంది. దీనిని మనం కరెక్ట్గా సిస్టంలో ఎలా ఎంటర్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. Okay, done. Yeah guys, ఇప్పుడు నేను గూగుల్ క్రోమ్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత Google adsense అకౌంట్ ఓపెన్ చేసి దానిలో మనం సిక్స్ డిజిట్స్ సంబంధించిన పిన్ అనేది ఎలా వెరిఫికేషన్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఓకే, ఇక్కడ Google adsense ఇవ్వండి. ఓకే, Google adsense ఓపెన్ చేయండి. చేసిన తర్వాత డైరెక్ట్ మీ అకౌంట్లోకి మీరు వెళ్ళిపోవడం జరుగుతుంది. అకౌంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం స్టార్టింగ్లోనే హోమ్ పేజ్లోనే, ఓకే, సైన్ ఇన్ ఇచ్చిన తర్వాత హోమ్ పేజ్లోనే మనకు వెరిఫికేషన్ ఐడి ఇవ్వమని అడుగుతుంది. అక్కడ ఇస్తూనే మన యొక్క వెరిఫికేషన్ పిన్ అనేది ఈజీగా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసారా, మనకి ఇలా వస్తూనే డైరెక్ట్ ఇక్కడే కనబడుతుంది, వెరిఫై your billing address. ఓకేనా? We we mailed you a pin on July thirteen. నేను జూలై థర్టీన్ అనేసి నేను జూలై థర్టీన్ నాడున నేను పిన్ అనేది ఐడి వెరిఫికేషన్ చేశాను. అది వాళ్ళు నాకు రావడానికి maximum two or four weeks పట్టింది. సో నాకు ఈ రోజు రావడం జరిగింది. అంటే థర్టీ నుంచి మ్యాక్సిమం టూ వీక్స్ లోపల నాకు రీచ్ అయ్యింది. సో ఇప్పుడు నేను వెరిఫై చేస్తున్నాను. సో ఈరోజు మనం ఏంటంటే వెరిఫై, అదేవిధంగా బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలని చూపిస్తాను. చూడండి చూడండి ఇక్కడ ఆ వేరే మనకి ఏదైతే Google adsense లెటర్ వచ్చి ఉంటుందో దాంట్లో ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ అనేది మనం ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకేనా? ఇప్పుడు సబ్మిట్ ఇస్తున్నాను. Your billing address has been verified అంటే సక్సెస్ఫుల్గా నా బిల్లింగ్ వెరిఫికేషన్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయింది guys. So I'm so happy. ఇప్పుడు మనము బ్యాంక్ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలి అనేది చూద్దాం. పేమెంట్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మనకి సో మ్యాక్సిమం మనకి హండ్రెడ్ డాలర్స్ వస్తేనే మన యొక్క అకౌంట్లోకి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఆ పేజీకి మనం ఇక్కడ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, how you get paid, add a payment method or receive your earnings. ఇక్కడ యాడ్ పేమెంట్ మెథడ్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ చూపిస్తుంది. దానికి రిలేటెడ్గా మన యొక్క బ్యాంక్లో నేమ్ ఏ విధంగా ఉంటుందో, ఓకేనా, మన బ్యాంక్ మన అడ్రస్ ఏ ఉండాలి, మన బ్యాంక్ ఉండాలి, మన పేరుతో ఉండాలి. మన ఇంట్లో వాళ్ళ సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వకూడదు. ఓకేనా? ఎందుకంటే యూట్యూబ్ అనేది మన పేరు మీదనే ఉంటుంది కాబట్టి మన యొక్క డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ name of name on bank account, ఇక్కడ మనం ఏం చేయాలంటే మన పేరు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఇవ్వాలి. సో ఇక్కడ నా నేమ్ ఇస్తున్నాను. క్యాప్ లెటర్స్ ఉంటే క్యాప్ లెటర్స్ ఇవ్వాలి, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్ ఇవ్వాలి. ఓకే, నా నేమ్ ఇచ్చాను. తర్వాత బ్యాంక్ నేమ్ ఇస్తున్నాను, కెనరా బ్యాంక్. తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్ అండి, is IFSC code అనేది నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. తర్వాత స్విఫ్ట్ బిక్ అండి. ఇది ఏంటంటే మీకు దగ్గరలో ఉన్న బ్యాంక్, అంటే మీ బ్యాంకు సంబంధించిన ప్రతి బ్యాంక్కి కూడా ఒక స్విఫ్ట్ బిక్ కోడ్ అనేది ఉంటుంది. అది మీరు వీలైనంత వరకు బ్యాంకుకి వెళ్ళి దాన్ని మీరు సంప్రదించి తీసుకోవాల్సి వస్తుంది. లేదంటే మీరు నెట్లో కూడా సెర్చ్ చేసి తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఈ స్విఫ్ట్ బిక్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన బిజినెస్లో జరిగే, అంటే మనం యూట్యూబ్ సంబంధించి వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఇది ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ జరుగుతాయి కాబట్టి కన్ఫామ్గా మనం ఏం చేయాలంటే కోడ్ అనేది కరెక్ట్గా ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ జరుగుతాయి కాబట్టి. ఓకే, మీ బ్యాంక్ వాళ్ళు దీన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, జాగ్రత్తగా దీన్ని ఇవ్వాలి మీరు. ఇప్పుడు నేను నాది ఇస్తున్నానండి నేను. ఓకే, ఓకే, తర్వాత అకౌంట్ నెంబర్ ఇవ్వాలండి. తర్వాత అకౌంట్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ బ్యాంక్ డీటెయిల్స్, అది ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్కి సంబంధించిన అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. సో మీ యాజ్ it ఈస్గా దాన్ని కాపీ చేసుకొని కింద రీటైప్ చేయాలి. ఓకే, సో తర్వాత ఇక్కడ మనకి ఇంటర్మీడియరీ బ్యాంక్ ఎఫ్ఎఫ్సి ఇవి అవసరం లేదు. తర్వాత set as primary payment method అనేది ఎస్ చేసుకొని మనం ఇక్కడ సేవ్ చేయాలి. సో ఆటోమేటిక్గా మన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఈజీగా సేవ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇలా సేవ్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చూపిస్తుంది. So wire wire transfer to bank account. So మనకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ప్రైమరీలో యాడ్ అయిపోయింది. సెకండ్ బ్యాంక్ యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఏ విధంగా బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేయాలి, తర్వాత మన పిన్ వెరిఫికేషన్ ఎలా చేయాలనేది ఈరోజు క్లాస్లో నీట్గా చెప్పడం జరిగింది. సో గైస్, మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు ప్రతిదీ అర్థమైనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much.